టీ తాగుతున్నా అనుకుంటున్నారు. మా ఫ్యాన్ అన్నగారి డాన్స్ ని బాగా ఇష్టపడి సెల్ఫీ కోసం వచ్చారు.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ ఒక వ్లాగ్ చేశాను. ఇది రెండో ద్వారం అండి. ఇక్కడ ఒక ద్వారం ఉంది.
ఇంత ఇంత పబ్లిక్ లో కూడా సిగ్గు లేకుండా డాన్స్ చేయడం చాలా.
Hello friends, Charminar
hello baby.
మెట్లు చూడండి, అప్పట్లో వాళ్ళ హైట్ దగ్గర కట్టుకున్నారు. మనం ఇప్పుడు పొట్టి కాబట్టి ఏంటి నిద్ర వస్తుంది నాకు, అంటే నేను కూడా లాగిస్తున్నాలే.
Hello friends, welcome to my channel. నేనైతే ఈ క్రిస్మస్కి షాపింగ్ కోసం చార్మినార్ దగ్గరికి వచ్చేసాను.
చార్మినార్.
నేను మాత్రమే కాదు, నాతో పాటు రాధా కూడా వచ్చింది. రాధాతో కలిసి ఫస్ట్ టైం వచ్చిన షాపింగ్ చార్మినార్ దగ్గరికి.
Hello friends, Charminar. ఇంకా ఏం తీయలేదండి, ఎర్లీ మార్నింగ్ వచ్చాము. షాప్స్ ఏం తీయలేదు ఇక్కడ, ఇప్పుడిప్పుడే తీస్తున్నారు. ట్వెల్వ్ తర్వాత అంటే ఇక్కడ అన్నీ ఓపెన్. ఆల్రెడీ Charminar vlogs చాలా చేశాము, నేనైతే చాలా చేశాను. రాధా ఫస్ట్ టైం వచ్చింది చార్మినార్కి. వేరే ఇంటర్వ్యూ కోసమని వచ్చాము హైదరాబాద్కి. ఇంకా ఖాళీగా ఉండకుండా టీ తాగు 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 టీ తాగు. ఇదిగోండి టీ కప్పు ఒకటి.
అట్లే ఉండు. టీ తాగుతున్నా అనుకుంటున్నారా? చూడండి, మన స్పూన్ ఇవ్వడం మర్చిపోయాడండి.
మాము ఈ గ్లాస్ కొనుక్కుంది, ఈ గ్లాస్ కొనుక్కుంది ఒక షూట్ కోసం. దీంతో మాకు పని ఉంది
కాదండి, మమ్మల్ని చూడడము. ఇదేమో ఆయనకి ఇచ్చారు, ఇది నాకు ఇచ్చారు. ఎందుకంటే పెద్దవాళ్ళకి పెద్దది, చిన్న వాళ్ళకి చిన్నది.
అండి. ఏమో చిన్నగా ఉందా, నేను చిన్నగా ఉందా, ఉన్నానా చూడండి.
చూడండి, మీరే చెప్పండి. నన్ను పెద్ద అంటాడండి, ఇది ఎక్కడ న్యాయం అండి? టీ లాంటిదే కానీ టీ కాదు.
స్వీట్ కార్న్ ఇది.
టీ టీ లాగే తాగుతారు కానీ.
నీటి నీ తినొద్దు, పట్టుకో.
ఇదిగోండి, ఈయనే ఆ పెద్ద మనిషి.
చార్మినార్లో ఉన్నాను,
చార్మినార్ కనిపించ.
ఇంకా ఏం తెలవాలి అక్కడ. వన్ సాయంత్రం అయితే ఫుల్ తిరుగుతులు, వన్ టూకి మినిమంగానే తెలుస్తుంది ఇక్కడ.
మీ చింపురు జుట్టు భలే ఉందండి, నాకన్నా బాగుంది, నా జుట్టు కన్నా బాగుంది.
న్యూ స్టైల్, మేము ట్రెండ్ సృష్టిస్తాం.
ఓ ఇదేంది రికార్డ్?
ఇంత ఇంత పబ్లిక్ లో కూడా సిగ్గు లేకుండా డాన్స్ చేయడం అనేది చాలా,
Thank you sir.
అంటే I mean it, నా అర్థం ఏంటంటే బిడియం లేకుండా, అంటే ఏ- ఏమంటారు, ఆ, భయం లేకుండా పక్కలో ఏ- వాళ్ళతో మనకేంటి మన లేకుండా అది అట్లా బతకడం అనేది నాకు చాలా ఇష్టం.
భయం లేకుండా, షై.
దాంట్లో మీ ఇద్దరితో ఒక ఫోటో దిగొచ్చా?
అయ్యో తప్పకుండా సార్. మా ఫ్యాన్ అన్నగారి డాన్స్ ని బాగా ఇష్టపడి సెల్ఫీ కోసం వచ్చారు. Thank you sir, thank you so much.
Yeah sir sir love you brother, bye, thank you.
Hello friends, పైకి వెళ్తున్నాము, చూపిస్తాం మీకు.
Charminar పైకి వెళ్తున్నాం.
అక్కడి నుంచి కిందకి చూ చార్మినార్ రావడం కాదు, ఆ నుంచి కిందకి చూడాలని నా కోరిక.
చార్మినార్ పై
సో ఇప్పుడు ఆ కోరిక కూడా తీర్చుకోబోతున్నాను, పైకి వెళ్తున్నాం.
టికెట్స్ అండి, ఒక్కొక్క ట్వంటీ ఫైవ్ రూపీస్ ఒక్కొక్కటి. రండి.
ఇదేంది
అప్పట్లో రాజులు ఈ మెట్లే ఎక్కి పైకి
ఏడికి తీసుకుపోతున్నావు? కిడ్నాప్ ఏమైనా చేస్తున్నావా ఎట్టా?
అమ్మ మెట్లు చూడండి, అప్పట్లో వాళ్ళ హైట్ దగ్గర కట్టుకున్నారు. మనం ఇప్పుడు పొట్టి కాబట్టి
అమ్మా ఫ్రెండ్స్, ఈ మాదిరి మెట్లు నేను ఎక్కడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడము.
ఓ my God,
కాళ్ళు నొప్పులు అంటున్నాడు, మొత్తం తగ్గిపోయింటాయి ఇప్పుడు నాకు తెలిసి. చూడండి గోడలు,
ఇదిగోండి ఎంట్రన్స్, చార్మినార్ ఎంట్రన్స్.
అదేం కనిపించాలి? ఆ కనిపించింది.
ఇంకా ఇప్పుడు జనాలు చాలా తక్కువ ఉన్నారు, సాయంత్రం అయితే ఫుల్. తక్కువ ఉంటుంది.
అవునా? ఓకే. వావ్, పావురాయిలు.
Hello hello friends,
Hi friend.
ఇక్కడ నుంచి చూసారా వ్యూ ఎంత బాగుందో.
అబ్బా భలే ఉంది వ్యూ. ఆ మధ్యలో ఆ చైన్ ని
ఆ మధ్యలో అవి డిజైన్స్ ఇచ్చారు కదా, వాటికి అప్పట్లో ఏదో మీనింగ్ అంట. అది చూడు, క్రొకోడైల్ పళ్ళు వచ్చినట్టు, కుక్క పళ్ళు వచ్చినట్టు. అయినా అప్పట్లో ఆర్కిటెక్చర్స్ చూడండి, ఇప్పుడు చెక్కు చెదరకుండా ఇన్ని సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాలు ఇట్లాగే ఉన్నాయంటే అసలు చూడు, అసలు ఆ చూడు, ఆ పైన ఆర్చి చూడు, ఎంత ప- పొట్టియాలు పెట్టడము, ఆ పూలు కానీ అప్పట్లో ఏం కలిపారో ఈ బిల్డింగ్లలో గమ్ము.
మన వాళ్ళు వండించారంటే గ్రేట్. భలే ఉంది. నువ్వు అక్కడికి వెళ్ళి చేస్తే భలే ఉంటది. కానీ బాగా వావ్, డిజైన్స్ భలే ఉన్నాయి.
అప్పట్లో రాజు అక్కడ ఉండేవాడేమో, భట్లందరూ ఇక్కడ పక్కన ఉండుంటే సైనికులు ఆ మధ్యలో కూర్చునేవాడేమో రాజు, రాని వాళ్ళు.
ఓహో, కుర్చీలు అయ్యేనా రాజు కూర్చున్నట్టువే.
అయ్యో అయ్యో ఏంటి నిద్ర వస్తుంది నాకు. ఇందాక ఒక ఆయన కనిపించాడండి, మా ఫ్యాన్ అంట, అబ్బా చాలాసేపు మాట్లాడాడు.
ఫ్యాన్. ఆహా, మా ఫ్యాన్ కాదు, ఈయన ఫ్యాన్ అసలు స్పెషల్ గా. అబ్బో ఏమి పొగిడాడండి. ఒక షార్ట్ వీడియో ఉంది చూడండి,
ఫోన్ వస్తుంది. బిర్యానీ అండి లాగిస్తుంది, అంటే నేను కూడా లాగిస్తున్నాలే
మీరు కూడా తినండి.
కనిపించింది
వద్దా?
అందరికీ. Happy Christmas, bye, happy new year in advance and happy Sankranti in advance.
ఆ, తినండి.